అన్నా, నేను గనక ఇప్పుడు చెప్పిన హామీలు నేను నెరవేర్చకపోతే నేను సంవత్సరంలోనే నన్ను దించే అధికారం మీకు అందరికీ ఉన్నది. నేను బల్ల గుద్ది బాండ్ పేపర్ ఇస్తున్నా మీకు. Hi sir, good morning.
Yeah, good morning, Srikanth. How are you?
Fine fine sir, how are you?
Yeah, fine.
Sir, I have to say something.
Yeah, tell me, Srikanth.
Can I speak in mother tongue sir?
Yeah, sure. Why not?
Sir, నేను నా పుట్టిన ఊరు రుణం తీర్చుకునే సమయం వచ్చింది సార్. సర్పంచ్ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తాను సార్.
మామ అంత మంచిదేనా? ఉన్నట్టుండి ఊడిపడ్డావు, ఎలక్షన్ మూమెంట్ అయింది.
అవును మామ, ఏదో బతుకుదెరువు కోసం హైదరాబాద్ పోయినా కానీ ధ్యాస మొత్తం ఊరి మీదనే.
అమ్మా, ఈసారి కూడా నాకే ఓటు. ఇల్లు కట్టిస్తా మీకు. ఏ కట్టిస్తా కట్టిస్తా. ఈసారి ఓటు వేయరు నాకే. రైట్.
బాపు, ఎప్పటి నుంచి వెళ్ళి మన ఊర్లోనే ఉందామని వచ్చిన, ఆఫీస్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తా అని చెప్పి వచ్చిన.
ఎందుకు బిడ్డ?
ఈసారి సర్పంచ్ ఎలక్షన్లకు పోటీ చేద్దామని వచ్చిన.
రాజకీయం మనకు అద్దు బిడ్డ, బాయిలవాడ కప్ప తీరు, నీలాప నిందలేస్తారు, మన మీద బురదల్లే ప్రయత్నం చేస్తారు. అది మనకి ఎప్పటి చెదిరిపోయిన మచ్చ బిడ్డ. హైదరాబాద్ పోయి మంచిగా నౌకరీ చేసుకుని 10 రూపాయలు సంపాదించు బిడ్డ నాయన.
నువ్వు అనుకున్నట్టు ఏం జరగదు బాబు. జనరేషన్ మారింది, మీ జనరేషన్ వేరు, మా జనరేషన్ వేరు.
బిడ్డ, మా జనరేషన్లోనే మంచిగా ఉండే కాలం, మాట అంటే తప్పపోదురు. ఇప్పుడు నువ్వు ఒకటి ఏమైనా 10 రూపాయలు ఇస్తే నీ దగ్గర తీసుకుంటారు, వేరేటోళ్ళు వచ్చి 10 రూపాయలు తల దగ్గర తీసుకుంటారు. ఎవరికి ఎత్తాను నమ్మకం లేదు బిడ్డ. రెండు విధాలు మాట్లాడతాను మనుషులు. అందుకే నా మాటని బిడ్డ కన్నా తన్ని కదా.
అది కూడా కరెక్టే బాబు. ఇప్పుడు నువ్వు అనుకున్నట్టు అందరు అనుకుంటే మన ఊరికి ఇట్లనే వెనకబడిపోతుంది. మనం ఏం డబ్బులు వంచుతలేం, మనం కరెక్ట్గా నీతితోని నిజాయితీతోని ఓటేయమని అడుగుతున్నాం. వాళ్ళు వేస్తేనేమో మనం గెలుస్తాం, నేను ఈయనే ఉంటా. ఒకవేళ గెలవకపోయినా అనుకో, చక్కగా పోయి నేను హైదరాబాద్లో జాబ్ చేసుకొని బతుకుతున్నాయి బాబు.
సంతోషం బిడ్డ, ఆ మాట నాకు మంచిగా అనిపించింది ఇప్పుడు.
నీ ఆశీర్వాదం నాకు ఉంటే నేను తప్పకుండా గెలుతా బాబు.
సరే బిడ్డ, తప్పకుండా గెలుతావు. గెలిచి ఊరు మంచి మళ్ళీ ఒక్కసారి వచ్చేటట్టు చూడాలి. చబాష్ మంచిగా పని చేసిండ్రా సర్పంచ్ పర్వాలేదు అన్నట్టుగా చేయి బిడ్డ, అందరికీ మంచి పేరు తెచ్చుకో బిడ్డ.
ఈసారి సర్పంచ్గా పోటీ చేస్తా అనుకుంటున్నా.
పని సర్పంచ్ పోటీ చేస్తా అంటారు కానీ గీతో అయితే నేను పుట్టినప్పటి సంది కూడా ఈ ఇట్లే ఉంటుంది. ఎవరు బాగుపడేది లేదు, ఎవరు గెలిచినా కూడా ఇట్లే ఉంటుంది తోవ.
నా నమస్తే. ఇంత ఏంది రోడ్లు సర్పంచ్ చేపిస్తలేడా ఇట్లా?
సర్పంచ్ ఏమంటాడు, చెప్పుకోవాలే అంటాను, ఇంకా తప్పించుకుంటా.
చెక్ పవర్ లే అంటాడు.
ఇక ఎవరు చేస్తారో ఎవరు గెలుస్తారో తెలియదు. ఇక
అదే ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి నన్ను గెలిపియండి, ఈ రోడ్ వేపిస్తా నేను.
నువ్వు గెలిపిస్తావా ఇప్పుడు అంటావు, ఇట్లా అనుకుంటూ పోయేటోళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు. నేను ముద్దరిన సందుస్తాను అట్లా నువ్వు కూడా అంతే కూడా కావచ్చు.
సార్ నమస్తే. Thank you sir.
Hey hi Sri.
Hi hi.
Sri, ఎలా ఉన్నావు?
యా,
క్యాంపెయిన్ ఎలా జరుగుతుంది? అమ్మా నాన్న వాళ్ళందరూ బాగున్నారా?
అంతా ఏం లేదు, జస్ట్ గుడ్.
काय करते रे బాబు?
అచ్చి
ఏ శ్రీ, what happened? ఏమైంది?
బ్యాడ్ సిచ్యువేషన్ గైస్, ఊర్లో సిచ్యువేషన్ బాగాలేదు.
Don't worry Sri, we are coming. మేమందరం ఉన్నాగా మీకోసం, వస్తాం మేము రేపు ఈవినింగ్, ఓకేనా?
Yeah, okay okay, thank you.
Be strong, don't worry.
Okay,
See you Sri, bye.
bye bye G.
Bye Sri.
అమ్మా ఓటేయాలి నాకు.
చెయ్యకపోతే పింఛని కడేపిస్తా.
తెలుసు కదా, ఎలక్షన్లు వచ్చినాయి, నాకే ఓటేయాలి. షెడ్ ఒక రాలేదు, మంది వేసుకున్నా.
ఓటు వేయకపోతే నరికి బొంద పెడతా.
అమ్మా, ఒక గ్రామానికి ఇంతమంది ఆఫీసర్స్ ఉంటారా?
ఎవరున్నారు?
ఉన్నాం, వస్తాను.
రండి బయటికి.
చెప్పండి.
ఇంట్లో 3 ఓట్లు ఉన్నాయి, 6,000 రూపాయలు ఇస్తాను.
ఓకే,
ఓట్లు నాకే పడాలి. మళ్ళీ ఎలక్షన్ ముందు ఎలక్షన్ రోజు కూడా పిల్లలు వస్తుంది, వస్తాడు తప్పకుండా పడాలి.
సరే వేస్తాం. కానీ ఇక పందులు బాగున్నాయి అన్న, మాకు పందులు కుక్కలు బాగున్నాయి. గవి అయితే చేయండి. ఆ పని చేస్తేనైతే ఖచ్చితంగా మేము మా ఇంట్లో ఓట్లన్నీ మీకు వేస్తాం.
తప్పకుండా తప్పకుండా.
ఓకే అన్న,
మర్చిపోకూడదు.
మర్చిపో.
అన్నా నమస్తే. అన్నా, నా పేరు శ్రీకాంత్, నేను హైదరాబాద్లో జాబ్ చేస్తా. ఇప్పుడు మనకు సర్పంచ్ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి సర్పంచ్గా పోటీ చేద్దామని వచ్చిన. మీకేమైనా సమస్యలు ఉంటే నాకు చెప్పండి, నేను తీరుస్తా. మనకు వడ్లకు గిట్టుబాటు ధర జరుగుతుందా? ఐకేపీ సెంటర్కు సక్రమంగా లారీలు వస్తున్నాయా? అన్న, ఇప్పుడు మన గ్రామానికి ఎంతమంది ఆఫీసర్లు ఉంటారనేది మీకు తెలుసా?
చలో తమ్మి.
మన గ్రామానికి అంగన్వాడీ టీచర్లు ఉంటారు, గ్రామ ఆరోగ్య కార్యదర్శులు ఉంటారు, గ్రామ పోలీసు ఉంటారు, వైద్య ఉపకేంద్ర సిబ్బంది ఉంటారు, విద్యా సంస్థల సిబ్బంది ఉంటారు, జలసేవల సిబ్బంది ఉంటారు, అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారు, వాలంటీర్లు ఉంటారు. ఇట్లా వివిధ రకాలమైన సిబ్బంది మనకు ఉంటారు. అయితే వీళ్ళు సక్రమంగా మీకు పనిచేస్తారా?
చేస్తలేరు.
చేస్తలేరు. వీళ్ళు మన గ్రామానికి సక్రమంగా పనిచేస్తే మన గ్రామాన్ని ఒక వైబ్గా మనం మార్చచ్చు. అన్న, ఒక చదువుకున్నోనికి ఒక్కసారి అవకాశం ఇచ్చి మన గ్రామానికి సర్పంచ్ గెలిపించండి. నేను చదువుకున్నోడు ఎలాంటి పనులు చేసిండు, చదువుకోనోడు ఎలాంటి పనులు చేసిండు అని మీకు చూపెడతాను. ఓకే అన్న,
తప్పకుండా తమ్ముడు, thank you.
Yeah guys, ఎలా ఉంది మా ఊరు వైబ్స్?
యా శ్రీ, పచ్చని పైర్లు, చెట్లు చేమలు చాలా బాగున్నాయి, చాలా greenery, so good.
Thank you.
Yeah, the nature is so good, Sri.
मेघना, अरे याच्यात थोडंसं मिस्टेक झालंय, बघ ना यार काय झालं याच्यात. मी खूप ट्राय केली पण येत नाही मला. बघ ना इकडं.
मी ट्राय केले पण ते येत नाही रे. काय झालं का माहीत?
This is a small mistake యార్. You add one curly braces. I will remove it. Coding was better.
మరి ఎలా చేద్దామంటారు గైస్ సర్పంచ్ క్యాంపెయిన్?
మనం 5G జనరేషన్లో ఉన్నాం guys. Insta, WhatsApp, YouTube, Facebook అన్నిట్లో డిజిటల్ క్యాంపెయిన్ చేద్దాం.
Yeah, that is good idea. కృష్ణునికి మహాభారతంలో అర్జునుడు ఎలా తోడున్నాడో శ్రీకాంత్కి మనం అలా తోడుందాం.
Thank you.
Yeah Sri, we are created our all groups.
Okay.
WhatsApp, Twitter, Insta, YouTube. Almost I will created our digital channel.
Yeah, good job.
Yeah, thank you. We are always supported you Sri.
Thank you, thank you very much.
Okay Sri, have a one idea.
Okay.
Door to door campaign చేసుకుంటే జనాల్లో ఒకటో, ఏమంటావు శ్రీ?
Yeah Sri, నేను వాట్సాప్ లో గ్రామదళం అనే గ్రూప్ క్రియేట్ చేశాను. మన టీం మెంబర్స్ అందరూ ఉన్నారు, గ్రామస్తులు కూడా ఉన్నారు.
స్మార్ట్ విలేజెస్ స్కీమ్స్ అనేది జనానికి అర్థమయ్యే విధంగా చెప్తాం Sri. Like digital education, health purpose, smart dustbins and under drainage, ఇవి జనాలకి అవేర్నెస్ తెప్పిద్దాం శ్రీ. ఏమంటావు?
ఓకే.
ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉండండి, ప్రతి యాక్టివిటీ పైన ఫోకస్ గా ఉండండి. ఓకేనా?
ఏం సంగతి? ఎలక్షన్లు వచ్చినాయి, ఓట్లు నాకు వేయాలి.
నేను ఈసారి సర్పంచ్గా పోటీ చేస్తానన్నా. మీకేమైనా సమస్యలు ఉన్నాయా?
మా దగ్గర చదువుకున్న పిల్లలు చాలా మంది ఉన్నారు. ఏదన్నా ఎంప్లాయీస్ కల్పించుతారా?
ఏం సాయంత్రం ఇల్లు కూలిపోయింది, బాగా ఇల్లు కట్టుకుంటా ఉంది.
ఈ తొవ్వ మంచిగా లేదు మాకు, గంతే.
తోవ మంచిగా లేదు.
తొవ్వ ఎవ్వరు చేయలేదు, ఆడ నంబర్ చేయలేదు, సర్పంచ్ చేయలే, ఉప సర్పంచ్ చేయలే, ఎవ్వరు చేయలేదు. కానీ ఇటు మాకు బురద అవుతుంది.
వాటర్ సమస్య పరిష్కరింపబడాలి.
ఓకే, పెన్షన్ వస్తుందా?
అట్టే.
తప్పకుండా అన్న, మీరు చెప్పిన సమస్యలన్నీ నోట్ చేసుకున్నా. ప్రతి ఒక్క సమస్యను హయ్యర్ అఫీషియల్స్తోని మాట్లాడి నేను మన గ్రామానికి ప్రతి ఒక్కటి అందజేస్తా. ఈ ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి నన్ను గెలిపించండి.
సార్ ఆగండి సార్. ఇక్కడనే గిట్లా చెత్త ఉంటే ఇంకా మినిమం డస్ట్బిన్స్ అని యూజ్ చేస్తలేరు సార్. గిన్ని గిన్ని సమస్యలు ఉంటే ఇంకా ఊళ్ళో ఎన్ని సమస్యలు ఉన్నారు సార్?
అందరికీ నమస్కారం. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎవరికి ఎత్తా అనుకుంటారు ఓట్లు?
ఈసారి నేను మన గ్రామానికి సర్పంచ్ నిలబడి మన ఊరికి ఏదో ఒకటి చేయాలని.
ఇదివరకు నాకే వేసారు, ఇప్పుడు నాకే వేయరు.
అన్న, ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లయితే రోడ్ల గురించి, రోడ్లు వర్షం పడితే ఎన్ని గుంతలు వస్తాయని మీకు తెలుసు. మన పిల్లలు స్కూల్ పోయేదానికి ఎంత ఇబ్బంది పడతారు, మీరు కూడా వ్యవసాయ కాడికి పోతా అంటే ఎంత ఇబ్బంది పడతారని మీకు తెలుసు, రోడ్లు సక్రమంగా లేక. అండ్ మరి ఏంటంటే రోడ్లను మంజూరు చేసిన మంత్రి ఎవరు, దానికి ఎంత డబ్బులు వచ్చినాయి, ఆ కాంట్రాక్టరు సిమెంట్ బత్తాలకి ఎంత పెడతాడు, కంకరకి ఎంత పెడతాడు, ఉసుకకి ఎంత పెడతాడు, అదంతా బిల్లు మన దగ్గరికి వస్తుందా? గ్రామ సభలో పెడతాడు ఆ ఒక్క బిల్లు.
ఈ రోడ్లు ఎవరు కట్టించారు? నేను వేయించిన, ఈ రోజు మీరు నడుస్తున్నారు.
మన పిల్లలను గవర్నమెంట్ స్కూల్కి ఎందుకు పంపిస్తలేరు మీరు?
ఇలా బడి కట్టించిన, ఇలా స్కూల్ పిల్లలు పోతారు.
30-40 వేలు పెట్టి ప్రైవేట్ స్కూళ్ళలో ఎందుకు పంపిస్తారు మీరు? మన గవర్నమెంట్ స్కూళ్ళను మనం సక్రమంగా వినియోగించుకోవాలి. ప్రభుత్వ బల్లలనే ఎంతో చక్కగా చదువుకుంటారు. డిజిటల్ క్లాసులు కానీ ఏ ఫ్యూచర్స్తో ఇప్పుడు ఎంత మంచిగా క్లాసెస్ జరుగుతున్నాయి అనేది మీకు తెలియదు. ఆ ముచ్చట నాకు తెలుసు. మన గ్రామానికి ప్రతి ఒక్క డిజిటల్ క్లాసు నేను తెప్పిస్తా.
గుడి కట్టించిన, మౌలిక వసతులు కల్పించిన,
ఎక్కడ పడితే అక్కడ మురికి కాలువలు ఉంటే అవి కరెక్ట్గా క్లీన్ చేస్తలేరు. మన చెత్త ఎక్కడ పడితే అక్కడ వారేయడం వల్ల అందరూ అనారోగ్యాన పాలవుతారు. ఇప్పుడు మన మార్కెట్లోకి స్మార్ట్ డస్ట్బిన్స్ అనేటివి వచ్చినాయి. మన చెత్తను తీసుకొని పోయి డస్ట్బిన్లు వేస్తే అది నిండిన వెంటనే మనకు ఒక అలారం అవుతుంది. దాన్ని గ్రామ సిబ్బంది తీసుకొని పోయి చెత్తను వారేస్తారు. అలాంటప్పుడు మనకు ఎలాంటి అనారోగ్యాల పాలు కాము మనం.
నీళ్ళు ఎవరు తెప్పించారు? ఇంటింటికి నల్లొస్తుంది, నేను వేయించిన. ఎవడో వచ్చి ఏం చెప్తాడో అని చెప్తారు, కానీ మన మాటలు నమ్మకండి.
అన్నా, వినేవాడు ఉంటే చెప్పేవాడు కదెంత అన్నట్టు ఉంటుంది మన ముచ్చట. అసలు మన గ్రామానికి ఎన్ని నిధులు వస్తున్నాయి, మన గ్రామ డబ్బంతా ఎటు పోతుంది అనేది మన వాళ్ళకి ఎవరికైనా తెలుసా?
నువ్వు ఈడ కొత్త రాజకీయం పెడతావు నువ్వు. యో గీడేమో అప్పుడు ఓట్లు అడిగేదానికి వచ్చాడు, మంది ఎదురా మందు మస్తలేరు ఏం మస్తలేరు, నువ్వు కొత్త రాజకీయం పెడతావు ఈడ. ఏం మాట్లాడతావు నువ్వు? ఎవరి కోసం పెడతావు నువ్వు?
చెప్పబోయేది రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ సిస్టమ్. అంటే మన వర్షపు నీరు రీసైక్లింగ్ చేసుకొని మన పొలాలకు వాడుకోవచ్చు. ప్రభుత్వ ఆసుపత్రిలో మన డాక్టర్లు సక్రమంగా వస్తాలా? మనకు వైద్యం అందుతుందా? మన గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం అందుతుందా? అది మీరు గమనిస్తారా? గ్రామంలో నిరుద్యోగులు చాలామంది ఉన్నారు.
ఎవరిని చెప్పినా నమ్మకండి, నమ్మి మోసపోకండి, మళ్ళీ బుచ్చగల్ల బతుకులు అవుతాయి. నాకు మాత్రమే ఓటేయండి.
అన్న, నేను ఇప్పుడు చెప్పిన హామీలు కనుక నేను నెరవేర్చకపోతే సంవత్సర కాలంలో నన్ను దించే అధికారం మీకున్నది. బల్ల గుద్ది నేను బాండ్ పేపర్ మీకు ఇస్తున్నా.
మీకు ఏ సమస్యల పరిష్కారం నేనే చేస్తా. ఇక మన తమ్ముడు మైసమ్మ వార్డు మెంబర్ నిలబడుతుండు, భారీ మేయర్తో గెలిపించాలని కోరుకుంటున్నా.
మీ అందరి ఆశీర్వాదంతో నన్ను ఈసారిగా సర్పంచ్గా గెలిపించండి. మన గ్రామాన్ని ఖచ్చితంగా అభివృద్ధి పరుచుతా. అందరికీ నా ధన్యవాదాలు.
ఎల్లుండి ఎమ్మెల్యే సభ వస్తుండు, అందరు రండి. ఆ రోజు మీటింగ్ బాగుంటుంది. అమ్మలు, అక్కలు, చెల్లెలు, అక్కలు అందరూ తప్పకుండా రండి. సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నా.
హలో సార్, నమస్తే సార్.
చెప్పు
సార్. ఊళ్ళో ఎలా డెవలప్ చేద్దాం సార్?
మీరే వాళ్ళరా మా ఊరిని డెవలప్ చేసేందుకు మీకు ఏం అధికారం ఉందా అని డెవలప్మెంట్ చేద్దామని వచ్చారు?
ఏం చేసిండ్రు మీరు?
మాకు ఏం పని చేస్తారు? ఇప్పటికి ఏం పని చేసారు మీరు? ఒక మోరి సాపు చేయలేదు, ఒక రోడ్ వేయలేదు,
ఇదివరకు ఏం చేసినావని
పని కావాలి ముఖ్యం.
ఇదివరకు ఏం చేసినావు?
చూసుకో మైసి
గుర్తుంది కదా, మైసి లెక్కలు చేస్తారు మీ అంతా, ఓవర్ యాక్షన్గా మాట్లాడతారు. చూసుకుంటా.
అందరికీ ధన్యవాదాలు.
ఇవాళ 5 సంవత్సరాలను పరిపాలన చేసి సర్పంచ్గా గెలిచి మన గ్రామానికి ఏం అభివృద్ధి చేసినావు నీకు ఓటేయాలి. 5 సంవత్సరాల ముందు నువ్వు సర్పంచ్గా గెలవక పోటీ చేసినప్పుడు గుడిసెలో ఉన్న నువ్వు ఇవాళ 10 ఎకరాల భూమి కొన్నావు, 2 అంతస్తుల బిల్డింగ్ కట్టినావు, నీ ఇంటి ముందట కార్లు, నీ చుట్టుపక్కల రౌడీజం చేసి గ్రామంలో ఎక్కడ చూసినా పనులు లేవు, గడప గడపన వీధి వీధిన ఏడ కూడా అభివృద్ధి జరగలేదు. కనుక నీకు ఎందుకు ఓటేయాలి? రేపు రానున్న రోజుల్లో ఖచ్చితంగా సర్పంచ్ ఎలక్షన్లో నిన్ను ఓడగొడతామని గ్రామస్తుల తరపున, యువకుల తరపున తెలియజేస్తా ఉన్నా.
తమ్ముడు బాగానే మాట్లాడుతాను.
మహేష్ ఊళ్ళో ఓట్ల పొజిషన్ ఎట్లున్నారా?
ఊర్లో బాగా వ్యతిరేకత వచ్చిందన్న. ఏదైనా డబ్బు పెట్టి కొన్నాం ఓట్లు, నేను చూసుకుంటా లాస్ట్ వరకు.
వాడిని తీసుకురా పోరా.
మందాగన్నా రారా, మనం తీసుకొద్దాం.
తీసుకొచ్చిన.
ఇంకా బాగా తమ్ముడు, ఈ విలేజ్ రాజకీయాలు అవసరమా తమ్ముడు? సిటీకి పోయి మంచిగా ఉద్యోగం చేసుకుని బతకచ్చు. 10 లక్షలు అవుతుంది తమ్ముడు.
నా మీ ప్రయత్నం మీది, నా ప్రయత్నం నాదన్న. నీకు నాకేం విభేదాలు లేవు. ఏదో జనాలకు మంచి చేయడం కోసం నేను వచ్చిన.
తమ్ముడు, దుఃఖరక్తం మీద ఉన్నావు, ఫ్యామిలీ ఉంది, జాగ్రత్త.
సరే అన్న, మంచిది.
మేము మీ ఊరి శ్రీకాంత్ వాళ్ళ ఫ్రెండ్స్ని హైదరాబాద్ నుంచి వచ్చినాం.
ఇక బియ్యం కరెంట్ల గురించి మండలం పోయినాము, 2-3 సార్లు కూడా అప్లై చేసినాము, రాలేదు.
తెలుసు కావచ్చు, అప్పుడప్పుడు వస్తాడు కదా, అది తెలుసు.
రైతులకు వాళ్ళకు ఉన్నోళ్ళకే పెట్టిండ్రు.
ఓకే.
మరి ఆయనకి ఉన్నోళ్ళకి ఆయనకి ఎందుకు ఇవ్వాలి పింఛని? మరి
ఇప్పుడు మన ఊర్లో శ్రీకాంత్ ఉన్నాడు కదా, ఆయన ఎలక్షన్ అలా నిల్చున్నాడు కదా. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న మీ కొడుకులు కోడళ్ళు వాళ్ళందరినీ ఇక్కడికి పిలిపించి వాళ్ళతో నోట్లు వేయించి ఆయనను గెలిపియాలి, సరేనా? మన ఊరిని మంచిగా వేసుకుందాం.
ఓకేనమ్మా, మీ సమస్యలు తప్పకుండా పరిష్కరిస్తాం. మా ఫ్రెండ్ శ్రీకాంత్ నిలబడ్డాడు, మీరు తప్పకుండా ఓటేయండి.
చేస్తాం.
సార్, మా ఫ్రెండ్ శ్రీకాంత్ అనే అభ్యర్థి ఊళ్ళో పోటీ చేస్తుంది సార్. కొంచెం ఓట్లు అడగడానికి వచ్చినాం సార్.
మందు తెచ్చిరా?
సార్, మాది మందు వంచే పాలిటిక్స్ కాదు సార్, మాది ఊరిని డెవలప్ చేసే కష్టపడే పాలిటిక్స్ సార్.
సార్, మాది జీరో పాలిటిక్స్ సార్.
ఎవరు రమ్మన్నా నేను? చల్ పో. నీ మంది ఇయ్యరేమి ఇయ్యరట, ఇళ్ళ కాట ఓట్లు పడతాయట.
నా కొడుకు పెద్ద సైకో నా కొడుకు లేకుండా పెద్ద తాగుబోతు వేషాలు ఉన్నాయి, మార్నింగ్ మార్నింగ్ వేషాలు.
ఎవరున్నారమ్మా?
ఎవరు?
రండి.
4 ఓట్లు 8,000 ఇస్తాను. బిడ్డ మీద విమానం చేయి, ఓటు పడకపోతేనా?
నీకు ఓటేస్తాను నా బిడ్డ మీద విమానం చేయాలా నేను? నువ్వేం చేసినావు పోయినసారి ఓటేస్తే? పోయినసారి ఓటేస్తే కనీసం సీసీ రోడ్ వేయించమంటే వేయించలే మాకు. లైట్లు పెట్టిమంటే పెట్టియలే, నాళీలు కట్టిమంటే కట్టియలే. కనీసం మా వాడకు ఒక్కనాడు కూడా చెత్త డాక్టర్ వచ్చింది లేదు. మీకు ఎందుకు వేయాలి ఓటు?
తీసుకుంటాను సంగతి చూద్దాం. అమ్మా, అన్న తిన్నారా?
తిన్నా.
ఓట్లేరు నాకు, మర్చిపోకూరి.
వేస్తా.
ఊరంతా తిరిగినామమ్మ, ఒక్కరు కూడా ఓటేస్తా అన్న లేరు. కనీసం మీరన్న దండం పెడతా.
వాడు చదువుకున్నాడు, జాగ్రత్త, తిరిగిచ్చే ప్రయత్నం చేస్తాడు.
నేనున్నానా, మీరేం టెన్షన్ పడకూడదు,
చూసుకుంటాను సార్.
ఓటు పడాలి మనకి.
వచ్చారా? నేను మీ గురించి వస్తాను.
ఎంతమంది మన ఇంట్లో?
4. ఎంత ఇస్తారా ఒకటికి?
1000 మనకే.
ఇయ్యా ఓకే.
మేము తెలుసుగా అన్న గురించి.
అదే తెలుసు.
నేను కూడా పోటీ చేస్తాను వార్డు నెంబర్.
ఓకే ఓకే.
ఈ స్థానిక ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిచిన యువ నాయకుడు శ్రీకాంత్. గడిచిన 6 నెలల కాల వ్యవధిలో గ్రామంలో చాలా అభివృద్ధి పనులు చేపట్టిన శ్రీకాంత్ సోషల్ మీడియాతో రాష్ట్రంలోని ప్రజలందరికీ చాలా దగ్గరయ్యాడు. చదువుకున్న సర్పంచ్ తలుచుకుంటే ఏదైనా చేయగలడు అని చేసి నిరూపించాడు.
Good evening, respected sir. Sir, digital education is our future of villages. It allows students to access learning materials anytime, anywhere. Sir, I have already given an application to you, sir. So please kindly requesting you to bring digital technologies and learning for every student. Thank you, sir.
5 సంవత్సరాల తర్వాత.
కనీ విని ఎరగని రీతిలో ఇచ్చిన మాట ప్రకారం గ్రామాన్ని స్మార్ట్ విలేజ్గా అభివృద్ధి పరిచిన వ్యక్తి శ్రీకాంత్. యువతకి ఇన్స్పిరేషన్గా మారి యావత్ భారత ప్రజలకి చైతన్యం కల్పించాడు. భారతదేశంలో మొట్టమొదటిసారి 80% మంది యువకులు స్థానిక ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందారు. Village leader change the society అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్ గా మారింది. మరొక సంవత్సర కాలంలో ప్రపంచంలోనే భారతదేశం అగ్రదేశంగా మారబోతోంది. అలాగే సర్పంచ్లకు 40% జీతభత్యాలు పెంచిన గవర్నమెంట్. ఈ మార్పుకి కారణమైన విలేజ్ లీడర్స్ కి సెల్యూట్. జై హింద్.